Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు egg fried rice చేస్తున్నానండి. ముందుగా వేడి వేడి అన్నం పొల్లులు పొల్లులుగా వండుకొని తీసుకోవాలండి. ఇలా పొల్లులాగా కలుపుకొని ఉంచుకోవాలి. లేకపోతే మీ దగ్గర మిగిలిపోయిన అన్నం ఉన్నా కూడా పర్లేదండి. ఒక చెంచాడు సాల్ట్ తీసుకున్నాను. అలాగే లైట్గా కారం తీసుకున్నాను. రైస్కు తగినంత తీసుకోవాలండి మీరు. కొంచెం మిరియాల పొడి తీసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇలా కలిపేసి పక్కకు పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి పెట్టేసుకున్నానండి. గిన్నె పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసి పెట్టేసుకున్నానండి. తాలింపు గింజలు వేసుకున్నానండి. ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఒక మూడు ఎగ్స్ పోసుకున్నానండి. పసుపు వేసేసుకున్నానండి. మసాలా వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని కలుపుకున్నానండి. ఓకే అండి, ఇప్పుడు రైస్ వేసుకొని కలుపుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, పొడి పొడిగా వేడివేడిగా egg fried rice రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పొడి పొడిగా వేడివేడిగా egg fried rice రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇష్టం ఉన్న వాళ్ళు అందులోనే నిమ్మకాయ పిండుకోవచ్చు. కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి మనం తినేటప్పుడు నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరుతుంది. టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంది. సాల్టు, మిరియాల పొడి, కారం అన్నీ సమపాల్లో ఉన్నాయండి. బాగా మంచిగా సరిపోయినాయి. కొత్తిమీర ఫ్లవరు, నిమ్మకాయ ఫ్లవరు, కరివేపాకు ఫ్లవర్ బాగా తెలుస్తుంది. సేమ్ బయట ఫుడ్ తయారు చేస్తారు కదండి, అలానే ఉంది ఫ్రెండ్స్. చాలా టేస్టీ టేస్టీగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి friends. Okay friends, bye friends. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.